Hi friends, welcome to my channel Madhu vlogs traveller. ఈ వీడియోలో శబరిమల అయ్యప్ప స్వామి ఆలయాన్ని పోలి ఉన్న మందిరాన్ని తయారు చేసిన ఒక అయ్యప్ప స్వామి భక్తుడి గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కొవ్వూరుపాడు గ్రామానికి చెందిన చిలక సాయితేజ అనే అయ్యప్ప స్వామి భక్తుడు గత ఐదేళ్లుగా అయ్యప్ప మాలను ధరించి శబరిమల వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న అయ్యప్ప స్వామి ఆలయాన్ని తన ఇంటి వద్ద అదే రీతిలో మందిరాన్ని ఏర్పాటు చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు.
శరణ్ స్వామి, గోపాలపురం మండలం, కోవూరుపాడు గ్రామం. నా పేరు చిలక సాయితేజ. నాకు అయ్యప్ప స్వామి అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అదే భక్తి శ్రద్ధల గురించి చిన్నప్పటి నుంచి మాల ధరించడం కూడా జరిగింది నాలుగైదుసారిగా. నేను ప్రతి ఏటా శబరిమల అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి వెళ్తాను మాలేసుకుని. అలాగే శబరిమల కేరళలో వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. అదేవిధంగా శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ నిత్యం దర్శనం చేసుకుంటారని చెప్పి ఈ మందిరం చేయడం జరిగింది. నాలుగైదు నెలలుగా శ్రమించి ఆ నిష్ట నియమాలతోటి చేయడం జరిగింది. కేరళలో శబరిమల ఎలా ఉందో అలాగే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ గుడి ఎలా అన్నది ఏంటి నేను అన్నీ వివరిస్తాను. ఇది మన గణపతి గుడి. ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టుకుని గణపతికి దర్శనం చేసుకుని ఫస్ట్ ఇలా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని ఇలా పదినెట్టాంబడి ఎక్కాలి. పదినెట్టాంబడి ఎక్కి ఇదే విధంగా మనం అలా పైన ఉన్న షెడ్లో క్యూ లైన్లోకి వెళ్ళి అలా తిరిగి అలా అయ్యప్ప దర్శనం చేసుకోవడానికి అలా దర్శనం చే చేసుకోవడానికి అలా వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుని ఇలా వచ్చి మాలికాపురత్తమ్మ గుడి కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఆ మాలికాపురత్తమ్మ దర్శనం చేసుకుని పదినెట్టంబడి షెడ్డుకున్న స్తంభాలు కూడా శబరిమలలో ఎలా ఉంటాయో అదేవిధంగా ఇంకో శరణమయ్యప్ప అన్న స్తంభం కూడా శబరిమల ఎలా తిరుగుతుందో అలా తిరిగేలాగా సెట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పిఓపి షీట్తో చేయడం జరిగింది. ఇది డ్రాయింగ్ వేసి ఇటు బొమ్మలన్నీ గుర్రాలనగా ఇదానికి కూడా మొత్తం డ్రాయింగ్ వేసి చెక్కడం జరిగింది శబరిమలలో ఉన్నట్టు. ఇదే విధంగా మనకి దిగడానికి మెట్లు కూడా పొడి స్వాములు ఎక్కడానికైనా దిగడానికైనా అక్కడ శబరిమలలో కేరళ శబరిమలలో ఎలా ఉంటుందో అదే విధంగా చేయడం జరిగింది. ఈ కరెంటు కూడా మొత్తం నేనే చేయడం జరిగింది. ఈ గుడి అంతటికి కూడా పన్నెండు వందల లైట్లు ఉంటాయి మొత్తం గుడి అంతా కూడాను. ఈ ధ్వజస్తంభం కూడా పిఓపి షీట్ తోటే మొత్తం ఈ విధంగా చెక్కడం జరిగింది. స్ట్రీట్ లైట్ అనగా దానికి కూడా సేమ్ శబరిమలలో ఎలా ఉంటుందో అదే విధంగా చేయడం జరిగింది.